Hi friends, all of you, welcome to my channel Tasty Mani friends. మీరైతే మోసంబి లోడింగ్ ఎట్లా చేస్తారు చూడండి ఫ్రెండ్స్. అట్లనే మీరు నాకు లైక్ చేస్తూనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ కొట్టండి ఫ్రెండ్స్. Okay friends. మొత్తం మోసంబి. లేబర్ అట్లా నింపుకొస్తారు. అక్కడ నింపుతారు చూడండి లేబర్ వచ్చి. ఆ లేబర్ నింపుతారు కదా, ఇలా బండి వేస్తారు అనమాట. సిరాజ్, ఇక్కడ దగ్గర రా. ఇగో లేబర్లు గొడవ పెట్టుకుంటారు పైకి రమ్మని ఇంకొకరిని. ఈ గంపలు తీసుకొని, ఖాళీ గంపలు అలా అందుకే ఆగిపోయారు చూడు మొత్తం లేబర్లు. ఆ కింద ఆగిపోయారు చూడు మొత్తం లేబర్లు వచ్చి. ఎక్కమంటే ఎక్కుతలేరు. అరే మా బావ కోపం వచ్చింది. అందుకో, అందుకో. ఖాళీ గంపకి ఎక్కమన్నా సిరాజు. సిరాజు, ఖాళీ గంప ఎక్కమని చెప్పరాదు. ఖాళీ గంపకి ఎక్కమని చెప్పు. ఈడంగా ఇసిరేస్తున్నావు. ఈడంగా ఇసిరేస్తున్నావు గంప. ఏ దెబ్బ తాకుతుంది గంప. లోడింగ్ బాగా చేస్తుంది సిరాజ్. ఏ దేక్ దేక్. బాగా కష్టపడతాడు. లేబర్లు వచ్చి నింపుతారు చూడండి, లేబర్లు అయితే ఇట్లా కింద నింపుతారు. వచ్చేసి ఈవినింగ్ అవుతుంది మొత్తం. ఇంకా కుప్పలు లేవాలి మార్కెట్లో, మోసంబి ఉంది ఇంకా తెస్తుంది. బండి అయితే లోడింగ్ చేస్తారు. ఇది ఎంత మార్కెట్కి అయితే కడుతురు. ఇవి మార్కెట్ వస్తుంది, మార్కెట్కి ఇల్లునే మార్కెట్ వచ్చేసి. ఏమమ్మా, ఏ మంచి రప్పరప్.
సిరాజ్ మామ మంచిగా ఇప్పుడు, మంచిగా ఇప్పుడు గంప ఇక ఎట్లా వస్తుంది ఇట్లా తాకుతుంది గంప మెల్లిగా. వేసి ఏం కాదు వేసి. మోసం లోడింగ్ ఇట్లా చేస్తారు బండి వచ్చి.
ఈ అమ్మాయి ప్యాన్ జరుపుతున్నారా?
అయితే మామ అయితే కొద్దిగా గంపలు అట్లా అందుకుంటారు, ఒకరు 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 అందించుకుంటారు. ఇక్కడ వస్తుంది లాస్ట్కి. అది 18-20 గేర్లు ఉంటుంది గంప వచ్చి. గంప మాత్రం అట్లా నింపుతారు, అట్లా నింపుతారు. ఆడ కింద అయితే నింపుతారు. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా కుప్పలు ఉన్నాయి, కుప్పలు నింపుతారు కొన్ని అయితే. ఈ సెల్ అయితే మామిడికాయ గురించి స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఒకటి లాస్ట్లో ఒకటి వచ్చేసి ఈవినింగ్ కూడా డోర్ మంచిగానే ఇస్తారు. ఇట్లా లోపలికి అయితే ఇడంగా ఇస్తారు చూడండి. ఇక్కడ కూడా నింపుతారు, అక్కడ కూడా నింపుతారు, లాస్ట్ దాకా ఇస్తారు. ఇక్కడ అయితే ఇస్తారు, మళ్ళీ ఇక్కడ ఇస్తారు. ఇక్కడ మూడు దిక్కులు ఇస్తారు, 1 2 3. ఇంకా పొందలే కింద అలా కిందికి ఉందా అది? 1 2 3.
ఏ ఇది ఎవరిది చిప్పుడే?
అయిపోయింది, శ్రమణ అయిపోయింది, ఇది అయిపోయింది.
మూడు వికెట్లు వేస్తారు.